Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ప్రాథమిక విజ్ఞాన శాస్త్ర పేటిక గురించి చూద్దాము. లాస్ట్ క్లాస్లో మనం గణిత పేటిక గురించి చూసాం కదా, ఇప్పుడు ప్రాథమిక విజ్ఞాన శాస్త్ర పేటిక గురించి చూద్దాము. నెక్స్ట్ సోషల్కి సంబంధించిన పేటిక గురించి కూడా చూద్దాము. అలాగే నా వీడియోని కనుక కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన ట్రై మెథడ్స్కి సంబంధించిన క్లాస్ ఇది. వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి నా వీడియో అందుతుంది. అలాగే ఈ క్లాస్లో వచ్చేసి మనకు ప్రాథమిక విజ్ఞాన శాస్త్ర పేటిక గురించి చూద్దాము. ఇది ప్రాథమిక స్థాయి పాఠశాలకు సంబంధించింది. అంటే ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ ప్రాథమిక స్థాయి విజ్ఞాన శాస్త్ర బోధనకు ముప్పై ఐదు రకాల వస్తువులను సరఫరా చేసింది. వాటిలో ఒకటి ప్రాథమిక విజ్ఞాన శాస్త్ర పేటిక. ప్రాథమిక విజ్ఞాన శాస్త్ర పేటికలో డెబ్బై ఆరు వస్తువులు ఉంటాయి. అవి మూడు రకాలుగా ఉంటాయి. డెబ్బై ఆరు వస్తువులు మూడు రకాలు. అవేంటి చూద్దాం. ప్రయోగశాలలు ప్రదర్శనలు చేయడానికి ఉపయోగపడే తక్కువ ఖరీదు కలిగిన ఉపకరణాలు, రెండు రసాయన పదార్థాలు, మూడు చేతి పనిముట్లు. మూడు రకాలుగా ఉంటాయి డెబ్బై ఆరు వస్తువులు. అలాగే ప్రాథమిక విజ్ఞాన శాస్త్ర పేటిక యొక్క ధర మూడు వందలు, బరువు one eleven point five K G. ఇది ఉక్కుతో తయారు చేయబడి ఉంటుంది. ఉక్కుతో తయారు చేయబడి ఉంటుంది. నెక్స్ట్ సమగ్ర విజ్ఞాన శాస్త్ర పేటిక దీంట్లో వచ్చేసి ఇది ప్రాథమికోన్నత స్థాయికి సంబంధించింది. ఎన్సీఈఆర్టీ వారు సంబంధించిన వారు సవరించడానికి పాఠ్యపుస్తకాలు అనుగుణంగా కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ వారు సరఫరా చేశారు. అలాగే సమార సమగ్ర విజ్ఞాన శాస్త్ర పేటికలో ఒక వంద ఏడు వస్తువులు ఉంటాయి, మూడు రకాలుగా ఉంటాయి. దీనిలో మనకేంటి విజ్ఞాన శాస్త్ర పేటికలో చూడండి, చెప్పాను కదా, డెబ్బై ఆరు వస్తువులు మూడు రకాలు. సమగ్ర విజ్ఞాన శాస్త్ర పేటికలో ఒక వంద ఏడు వస్తువులు ఉంటాయి, మూడు రకాలు. మూడు రకాలు ఏంటి? పరికరాలు, రసాయనాలు, గాజు వస్తువులు, సామాగ్రి. అలాగే డాక్టర్ కోబన్ వర్గీకరణ అభ్యాసంలో జ్ఞానేంద్రియాల పాత్ర ఏ విధంగా ఉంటుందో చెప్పారు చూడండి. నాలుక రుచి వచ్చేసి వన్ పర్సెంట్ ఉంటుంది, చర్మం స్పర్శ ద్వారా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, ముక్కు వాసన ద్వారా త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, అలాగే చెవి వినడం ద్వారా లెవెన్ పర్సెంట్ ఉంటుంది, అలాగే కళ్ళు చూడడం ద్వారా ఎయిటీ త్రీ పర్సెంట్స్ ఉంటుంది అని అభ్యాసనంలో జ్ఞానేంద్రియాల పాత్ర ఉంటుందని చెప్పారు. అనుభవాల ద్వారా స్మృతి ఎంత ఉంటుందో చూడండి. చదవడం టెన్ పర్సెంట్, వినడం ద్వారా ట్వంటీ పర్సెంట్ స్మృతి ఉంటుంది, చూడడం థర్టీ పర్సెంట్, చూస్తూ వినడం రెండు ఇక్కడ చూడండి, చూస్తూ వినడం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అలాగే స్వయంగా వివరించడం, సెల్ఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు స్మృతి ఉంటుంది. అలాగే స్వయంగా ప్రయోగం చేస్తూ వివరించడం ద్వారా నైంటీ పర్సెంట్ ఉంటుంది. స్వయంగా చెప్తూ ప్రయోగం చేస్తూ చూపించడం ద్వారా నైంటీ పర్సెంట్ అభ్యాసం అనుభవాల ద్వారా స్మృతి శాతం ఉంటుందని కనుగొన్నారు. నెక్స్ట్ ఎడ్గర్ డేల్ అనుభవ శంకు గురించి చూద్దాము.
ఎడ్గర్ డేల్ అనుభవ శంకులు ఏంటి అంటే టెన్, మొత్తం పది వరకు అనుభవాలు ఉంటాయి. అవి ఏంటంటే చూద్దాం. ఫస్ట్ది ప్రత్యక్ష, కల్పిత, నాటకీకరణ. ప్రత్యక్షం, కల్పితం, నాటకం. నెక్స్ట్ ప్రదర్శన, క్షేత్ర ప్రదర్శితాలు, పర్యటనలు, కదిలే స్థిర చిత్రాలు, శ్రవణ, దృశ్య, శాబ్దిక. ఇలాగ అంటే మూర్త నుంచి అమూర్త, మూర్త నుంచి అంటే మూర్త నుంచి అమూర్తకు వెళ్తుంది. నెక్స్ట్ మూర్తం నుంచి అమూర్తం నుంచి మూర్తం వరకు కిందికి వస్తుంది. నెక్స్ట్ శంకువు యొక్క అగ్రభాగంలో విద్యార్థి తక్కువగా ఉపయోగపడే అమూర్త అనుభవాలు ఉంటాయి. శంకు యొక్క అగ్రభాగంలో విద్యార్థి యొక్క అమూర్త అనుభవాలు ఉంటాయి. నెక్స్ట్ ఒకటి రెండు మూడు చేయడం ద్వారా నేర్చుకోవడం ద్వారా అనుభవాలు ఉంటుంది. ఒకటి రెండు మూడు ఏంటి? ప్రత్యక్ష, కల్పితం, నాటకీకరణం అంటే చేయడం ద్వారా. అలాగే నాలుగు ఐదు ఆరు ఏడు వచ్చేసి మనకు పరిశీలన ద్వారా చేయడం జరుగుతుంది. పరిశీలన ద్వారా ప్రదర్శన, క్షేత్ర పరిశీలన, ప్రదర్శితాలు, పర్యటనలు, కదిలే స్థిర ఇవి మనం సెల్ఫ్గా పరిశీలన చేయడం ద్వారా కనుక్కోవచ్చు. అలాగే నైన్ టెన్ వినడం, చూడడం ద్వారా నేర్చుకోవచ్చు. శ్రవణ, దృశ్య దృశ్యను మరియు శాబ్దికం ఇవి మనం వినడం, చూడడం ద్వారా నేర్చుకోవచ్చు. నెక్స్ట్ బోధనోపకరణ రకాల గురించి చూద్దాము. బోధనోపకరణ రకాలు సిక్స్, మొత్తం ఆరు రకాలుగా ఉంటాయి. వీటి ఒక్కొక్కటి గురించి ఇప్పుడు చూద్దాము. గ్రాఫిక్, గ్రాఫిక్లో ఏమొస్తుంది? Chart, graph, map, flash, flash cards అలా. నెక్స్ట్ త్రిమితీయ చెప్పాను కదా, నమూనాలు, స్పెసిమెన్స్, డయారామ్, మ్యాకప్స్. అలాగే ప్రదర్శన వచ్చేసి నల్లబల్ల, ప్లానెట్ బోర్డు, అయస్కాంత బోర్డు, బులెటిన్ బోర్డు. నెక్స్ట్ ప్రక్షేపణ వచ్చేసి ప్రొజెక్టర్, ఓహెచ్పి, ఎడియో ఎపిడియో ఎపిడయోస్కోపు, స్లైడ్స్, ఫిల్మ్స్. ఓహెచ్పి ఫిల్మ్స్ గురించి ఒక్కొక్కటి గురించి చూద్దాము. ఒక్కొక్కటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నో చెప్తాను చూడండి. దృశ్య మరియు శ్రవణంలో T V, computer, tape recorder, R C C P, gramophone రికార్డులు ఈ విధంగా. మళ్ళీ నెక్స్ట్ కృత్యాలు, కృత్య ఉపకరణాలు ఇవి చూసాం కదా. ప్రాజెక్టర్, విహారయాత్ర, క్షేత్ర పర్యటన, R C C P, radio on cum test player. Diorama వచ్చేసి ఒక ప్రాంతం యొక్క పూర్తి ఆవాస నమూనాను తెలిపే ఉపకరణమే డయోరం. నెక్స్ట్ స్పెసిమెన్స్ వచ్చేసి సేకరించి భద్రపరిచిన వాటిని, అంటే నిజ వస్తువులో కొంత భాగం. ఇప్పుడు సేకరించి భద్రపరిచిన వాటిని దేనిలో కలుపుతారంటే స్పెసిమెన్స్ ఉపకరణాలలో ఉంటాయి. ఇది నిజ వస్తువులో కొంత భాగం, అంటే కదిలే ముద్రలని కది కదిలే మాదిరిలానే మ్యాకప్స్ అంటారు. రిమోట్ కంట్రోల్ కార్డ్స్, కీ ఇస్తే కదిలే బొమ్మలు మ్యాకప్స్, కీ ఇస్తే కదిలే మార్గం మాప్స్. అలాగే స్లైడ్స్ ముఖ్యమైన అంశాలను తెరపైకి చూపించి ప్రదర్శించుటకు ఉపయోగపడుతుంది. అంటే కంటికి కనిపించని సూక్ష్మ భాగాలను కూడా మైక్రోస్కోప్ సహాయంతో చూసేందుకు ఉపయోగపడతాయి. కంటికి కనిపించని వాటిని కూడా స్లైడ్స్. నెక్స్ట్ పారదర్శక కాగితాలు వచ్చేసి ట్రాన్స్పరెన్సెస్, వీటిని సెల్ ఫోన్ కాగితాలు అని కూడా అంటారు. పారదర్శక కాగితాల మీద ముఖ్యమైన అంశాలు కానీ చిత్రాలు కానీ ఉంచి తరగతి గదిలో విద్యార్థులందరికీ తెర మీద ప్రదర్శించడం ద్వారా బోధించడానికి ఉపయోగపడుతుంది. అలాగే పారదర్శక కాగితాలను ఓహెచ్పి సహాయంతో ప్రదర్శిస్తారు. ఓహెచ్పి ఏంటి? ప్రక్షేపణ. ఓహెచ్పి ఫిల్మ్స్ వీటి వీటి గురించి చూద్దాము. ఓహెచ్పి అంటే ఏంటి? Overhead projector. Overhead projector వచ్చేసి ఒక పెట్టె వంటి నిర్మాణం ఉంటుంది. ఇది పెట్టె లోపలి కాగితవంతమైన బల్బు ఉండి దాని క్రింది భాగంలో ఒక గాజు పలక ఉంటుంది. అలాగే కింది భాగంలో గాజు పలక ఉంటుంది. పెట్టె అడుగులో పుటాకార దర్పణం ఉంటుంది. పెట్టె ఒక అడుగు ఎత్తు వరకు స్టాండ్ నుండి దానికి ఒక కుంభాకార దర్పణం మరియు నలభై ఐదు డిగ్రీల కోణంతో సమాంతర దర్పణం అమర్చబడి ఉంటుంది. ఒక పెట్టె ఉంటుంది. ఒక పెట్టె లోపలి అడుగు భాగంలో పుటాకార దర్పణం ఉంటుంది. పెట్టె ఒక అడుగు ఎత్తు వరకు ఒక స్టాండ్ నుండి దానికి కుంభాకార దర్ప ఒక స్టాండ్ ఉండి దానికి కుంభాకార దర్పణం ఉండి నలభై ఐదు డిగ్రీల కోణంతో సమాంతర దర్ దర్పణం అమర్చబడి ఉంటుంది. అలాగే పెట్టె పై భాగంగా గాజు పలక అమర్చబడి ఉంటుంది. దీనిని పారదర్శక కాగితాలు అంటారు. పెట్టె పై భాగంలో గాజు పలక అమర్చబడి ఉంటుంది. దీనినే పారదర్శక కాగితాలు అంటారు. గాజు పలక అమర్చడం ఏమంటారు? పారదర్శక కాగితాలు ఉంటాయి. నెక్స్ట్, కాంతివంతమైన బల్బు నుంచి వచ్చిన కాంతి గాజు పలక ద్వారా వచ్చి పుటాకార దర్పణం మీద పడి తిరిగి నిటారుగా ప్రయాణించి పెట్టె పైభాగంలో ఉండే కుంభాకార దర్పణం. ఇప్పుడు ఒక బల్బు నుంచి బల్బు నుంచి కాంతి వచ్చిందనుకో, ఫస్ట్ పుటాకార దర్పణం మీద పడుతుంది. పుటాకార దర్పణం మళ్ళీ తిరిగి రివర్స్గా వెళ్ళి నిటారుగా నిటారుగా ప్రయాణించి కుంభాకార దర్పణం మీద సమాంతర దర్పణం మీద పడి దాని నుండి తెర మీద లేదా గోడ మీద ప్రతిబింబం ఏర్పడుతుంది. చూడండి, ఒక స్టాండ్, ఇక్కడ సమాంతర దర్పణం, ఇది బల్బు ఉపయోగిస్తే పడి నిటారుగా పోయి నలభై ఐదు డిగ్రీల కోణంతో సమాంతరంగా ఏర్పడి తెర మీద గోడ మీద ప్రతిబింబం ఏర్పడుతుంది. గోడ మీద ఫార్టీ ఫైవ్ డిగ్రీలు పెడితే గోడ మీద ఉపయోగపడుతుంది. ఇలా ఓహెచ్పి అంటే ఏంటి? Overhead projector. Next film strips గురించి చూద్దాము. ఇది సాధారణంగా వీటిలో ఉండే ట్వంటీ మరియు థర్టీ ఫర్ ట్వంటీ నుంచి థర్టీ ఫోర్ కావులు ఉంటాయి. ఇవి ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉండి కానీ ఎటువంటి కదలికలు ఉండవు. నెక్స్ట్ ఫిల్మ్ స్ట్రిప్ను ఫిల్మ్ ప్రాజెక్టర్ సహాయంతో ప్రదర్శిస్తారు. ఫిల్మ్ ప్రొజెక్టర్లో కాంతి సమాంతరంగా ప్రయాణిస్తే ఓహెచ్పిలో నిటారుగా ప్రయాణిస్తుంది. దీంట్లో సమాంతరం స్ట్రేట్ స్ట్రేట్ ఓహెచ్పిలో నిటారుగా ప్రయాణిస్తుంది, ఫార్టీ ఫైవ్ డిగ్రీలో నిటారుగా ప్రయాణిస్తుంది. ఇలాగా ఓ ఫిల్మ్ స్ట్రిప్స్ మరియు ఓహెచ్పి. ఈ విధంగా విజ్ఞాన శాస్త్ర బోధనోపకరణాలు ట్రై మెథడ్స్లో ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మనకు సోషల్కి సంబంధించిన పటాలు, మ్యాప్స్ వీటన్నిటి గురించి చూద్దాము.